Hi friends, welcome back to my channel. మళ్ళీ కొత్త స్టాక్ అయితే వచ్చిందనమాట. అవి చూస్తున్నాను, ఎలా అంటే ఆర్డర్ పెట్టినవి వచ్చినాయో రాలేదని చెప్పేసి చెక్ చేసుకుంటున్నాను. చూసారు కదా, అంతా కూడా పండగ సేల్కి అనమాట. మీకు దీంట్లో పట్టు చీర చూపిస్తాను చూడండి. నాకైతే భలే నచ్చిందనమాట. ఇది 1 గ్రామ్ పట్టు సారీస్ అంటాం కదా, ఈ మధ్యన ట్రెండింగ్లో ఉన్నాయి కదా, ఆ 1 గ్రామ్ పట్టు సారీస్ అనమాట. చూడండి, మీకు ఒకటి చూపిస్తాను. చూసారా, 1 గ్రామ్ పట్టు డిజైన్ చూడండి ఎంత బాగుందో చూసారా, జిగ్జాగ్ డిజైన్ అనమాట. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి చూడండి. బాగుందా? నాకు బాగుంది కదా. దీంట్లో మళ్ళీ ఇంకా చాలా ఉన్నాయి మీకు. ఇది 1 గ్రామ్ పట్టు శారీస్. ఇవి కాకుండా ఇదిగో చూడండి, వారణాసి పట్టు అని చెప్పేసి ఇది కూడా చాలా రిచ్ లుక్ అనమాట. ప్లస్ ఏంటంటే అస్సలు వెయిట్ లేదు, చాలా బాగుంది. అంటే కొంచెం పెద్దవాళ్ళు వెయిట్ ఉంటే ఇష్టపడరు కదా చాలామంది, సో అలాంటి వాళ్ళకైతే ఇది ప్రిఫర్ చేయొచ్చు అనమాట. చూసారా ఎంత బాగుంది. అంచు కూడా చిన్నదే. చాలామంది పెద్ద అంచు ఉంటే మేము పొడుగు కాదు, మేము పొట్టిగా ఉంటాము, మేము మాకు ఎలా అవుతుంది అనుకుంటారు కదా. సో అలాంటి వాళ్ళకైతే చాలా బాగుంటుంది అనమాట. చూడండి అంచు ఇదిగో చూడండి ఎంత చిన్నగా ఉందో. పైన కూడా అంచు చూడండి. ఈ కలర్ కాంబినేషన్ చూసారా ఎంత బాగుందో కదా. నాకే అనిపిస్తుంది ఇవన్నీ నేనే కట్టేసుకోవాలని, కానీ కాదు కదా, అమ్మడానికి అనమాట. చూసారా దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, మీకు చూపిస్తా చూడండి. ఇదిగో ఆరెంజ్, ఈ కలర్, దీన్ని ఏమంటారు, కొన్ని కొన్ని కలర్స్ పేర్లు కూడా తెలియట్లేదు అనమాట. అలా ఉన్నాయి కలర్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. ఇది చూసారా, లేత గ్రీన్ కలర్ అనమాట. మీకు కవర్లోంచి కనిపిస్తుందో లేదో తెలియదు కానీ కలర్స్ అయితే మాత్రం చాలా అదిరిపోయాయి. చూసారా ఎంత బాగున్నాయి కదా, వారణాసి సిల్క్ అనమాట. ఇది లేటెస్ట్ ట్రెండ్. ఇవన్నీ కూడా లైట్ వెయిట్లో వచ్చిన పట్టులే. ఇవి ఇదిగో, ఇదే ఓపెన్ చేశాను కదా ఒకటి, ఇదిగో దీనికి టజల్స్ అయితే ఇదిగోండి టజల్స్ వచ్చాయి. ఇదంతా కూడా పళ్ళు అనమాట. మీకు బ్లౌజ్ పీస్ వచ్చేసి బ్లౌజ్ పీస్ చూపిస్తా చూడండి ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో. నేను రివర్స్ చేసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయన్నమాట. చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయి, మధ్యలో ఏంటంటే గోల్డ్ జరీ లైన్స్ వచ్చాయి. అది అదిరిపోయిందండి శారీ అయితే, చాలా బాగుంది. మీకు ఎవరికైనా కనుక నచ్చినట్లయితే కనుక స్క్రీన్ షాట్ తీసి మాకు ప్రీవియస్ వీడియోలో ఒక నెంబర్ అయితే పెట్టానండి వీడియోలో, ఆ నెంబర్కి అయితే మీకు పంపించండి. పంపిస్తే తర్వాత మీకు దగ్గరగా ఉంటే మేమే తెచ్చిచ్చేస్తాము, ఒకవేళ దూరంగా అయితే మాత్రం కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఇంకెందుకంటే ఆలస్యం, మరి ఇలాంటివి అయితే మా దగ్గర అయితే స్టాక్ చాలా ఉంది. అండ్ ఇంకా చూపిస్తా చూడండి, ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్నాయి కదా కలంకారీ డిజైన్లో, డోలా సిల్క్లో చాలా వచ్చాయి. ఇప్పుడు ఏంటంటే క్రషింగ్ మోడల్ వచ్చాయి. ఇది బాగుంది, భలే ఉంది తెలుసా. క్రషింగ్ మోడల్ అని మనకు తెలుసు కదా, జస్ట్ కొంచెం నలిగినట్టుగా అనిపిస్తుంది అనమాట. ఇదంతా కూడా క్రషింగ్ కనిపిస్తుందా ఫ్రెండ్స్? క్రషింగ్ అండి ఇదంతా. సారీ అంతా కూడా మీకు క్రషింగ్ మోడల్ వస్తుంది. అంచు అయితే ఇలా వస్తుంది అనమాట. ఇదంతా కలంకారీ డిజైన్, అంటే ఫ్లవర్స్ కానీ, తర్వాత ప్యారెట్స్ కానీ, లేకపోతే యానిమల్స్ అంటే ఎలిఫెంట్స్ ఇలాంటివి వస్తున్నాయి కదా, అవి కూడా అనమాట. ఇంకా క్రషింగ్ మోడల్స్ అయితే ఇంకా చూడండి, ఇదంతా స్టాకే. ఇదిగో Blue and red, pink and sky. ఇంకా ఈ స్టాక్ అంతా ఇదే, ఈ స్టాక్ అంతా ఇదే. ఇది వచ్చేసి కలంకారీ పట్టు అనమాట. కలంకారీ పట్టు ఇదంతా కూడా ఓపెన్ చేయడం కష్టం. అండ్ then ఇంకొకటి ఉంది, ఇదిగో ఇది కూడా లైట్ వెయిట్ పట్టు అనమాట. ఇది కూడా చాలా బాగుంటుంది, ఫ్యాన్సీ పట్టు అండి. ఇది కూడా లైట్ వెయిట్, చాలా బాగుంటుంది. ఇది ఒకసారి మీకు తీసి చూపిస్తా చూడండి. గ్రీన్ కలర్ తీస్తాను చూడండి. రిచ్ సిల్క్ శారీ అనమాట. ఇదిగో చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా. మీరు ఇవన్నీ చూసి ఏ రేట్లు 3000 ఉంటాయి, 2500 ఉంటాయి అలా ఏమనుకోవద్దు. మీకు చెప్పాను కదండి, మన బడ్జెట్లో అయితే మేము ఇస్తున్నాం అనమాట. ఇప్పుడు షాపుల్లో పోల్చుకుంటే కనుక మా దగ్గర చాలా తక్కువ ఉంటాయండి. కావాలంటే మీరు కంపేర్ అయినా చేసుకోవచ్చు. వీటితో క్లియర్గా మీకు ఇంకొక వీడియో అయితే పెడతాను, దాంట్లో మీ రేట్లు అది చూసుకుందరు. కానీ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మేము ఆల్రెడీ ఒక వీడియోలో అయితే చెప్పాను కదా, సపరేట్గా ఈ సారీస్ కోసం ఒక ఛానల్ అయితే స్టార్ట్ చేస్తామని. ఈ రోజు అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఆ నేమ్ వచ్చేసి ఛానల్ నేమ్ Siri sarees Mandapeta అని అయితే ఉంటుంది. దాంట్లో ఓన్లీ ఇలాంటి సారీస్ సంబంధించిన లేటెస్ట్ ట్రెండీ వీడియోస్ అయితే దాంట్లో అయితే పోస్ట్ చేస్తాము. చాలామందికి అయితే ఇంట్రెస్ట్గా ఉంటుంది కాబట్టి సారీస్. సో మీరు అందరూ కూడా ఆ వీడియోస్ అయితే చూడండి. అలాగే ఈ ఛానల్ని ఎలా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసి ఇంతవరకు తీసుకొచ్చారో ఆ ఛానల్ కూడా ప్లీజ్ దయచేసి మీకు నచ్చితే కనుక, నచ్చితేనే చేయండి, మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఆ వీడియోస్లో పెట్టిన ఏదైనా శారీ కనుక మీకు కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్లు తీయండి. స్క్రీన్ షాట్ తీసి ఆ వీడియోస్లో ఒక నెంబర్ అయితే స్క్రోల్ అవుతుందండి. ఆ నెంబర్కి అయితే మీరు స్క్రీన్ షాట్ తీసినట్లయితే ఆ రేటు, తర్వాత ఎక్కడ డెలివరీ ఇవ్వాలి, ఏ అడ్రస్కి పంపించాలి, ఆ పూర్తి డీటెయిల్ అయితే మేము దాంట్లో అయితే మీకు ఫుల్గా అయితే ఇస్తామన్నమాట. చూసారు కదా, ఇవి ఆల్రెడీ చూపించాను. ఇంకొక మోడల్ చూపిస్తాను చూడండి. ఈ పట్టులోనే ఇవి చూసారు కదా, ఈ పట్టులోనే ఇంకొక మోడల్ అయితే ఉందండి, అది కూడా చూపిస్తా చూడండి. ఇదేంటంటే కొంచెం ఫ్లవర్ డిజైన్ పట్టు చూపిస్తా చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్,
ఇప్పుకో.
ఫ్లవర్ డిజైన్ అనమాట.
హ్మ్.
చూసారా? ఈ పూర్తి డీటెయిల్స్ అన్నీ మాత్రం చెప్పాను కదా, Siri sarees Mandapeta అనే ఛానల్ అయితే చూడండి. నెక్స్ట్ ఇంకొక ఈ మోడల్ కూడా ఉన్నాయండి, కలంకారీ మోడల్లో పట్టు అనమాట. కలంకారీ చూసారా, బార్డర్ ఉంది, బార్డర్ అయితే బాగుంది అనమాట. ఇది కలంకారీ పట్టు చూసారా, ఫ్లవర్ డిజైన్ అనమాట.
ఓకే.
సేమ్ చక్కగా వస్తాయి.
హ్మ్.
ఇంకా చాలా ఉందండి స్టాక్. ఇవన్నీ మీరు చూడాలి అనుకుంటే కనుక Siri sarees Mandapeta ఛానల్ అయితే చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.